హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి చేదే లేని కాకరకాయ ఉల్లికారం అండి. కాకరకాయ చేదు అమ్మకు ఇష్టం అని ఎంతమందికి తెలుసండి? సో ఈ కాకరకాయ అందరూ ఇష్టపడతారండి. అంటే చేదు అనేది ఉండదు, అందరూ ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా నేను హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి మీడియం సైజ్ కాకరకాయలు. అంటే నేను గుత్తు కాకరకాయ లాగా చేద్దామని ఇలా తీసుకున్నానండి. సో వీటిని పైన స్కిన్ అలానే లోపల గింజలు అనేవి తీసేయాలండి. సో ఎందుకంటే లోపల మనం onion పేస్ట్ అనేది పెట్టుకుంటాం. సో అందు గురించి లోపల మనం గింజలు అనేవి తీసేయాలి. వీటిని మనం ఏం చేయాలంటే అండి, ఒక బౌల్లో వేసేసుకొని అందులో one tablespoon salt, half tablespoon పసుపు వేసి కలిపి దీన్ని మనం వన్ అవర్ అలా వదిలేయాలండి. ఎందుకంటే వన్ అవర్ కూడా దీన్ని ఏం టచ్ చేయకుండా ఒక పక్కకు పెట్టేయాలి. అప్పుడు అందులో ఉన్న ఉప్పు అది మొత్తం అది పీల్చుకొని తర్వాత మనం వాటిని ఇలా వన్ అవర్ అయిన తర్వాత అలా రసం పిండితే వచ్చేస్తుందండి. జస్ట్ అంటే ఆ చేదు అనేది రసం మ్యాక్సిమం వచ్చేస్తుంది. సో ఈ విధంగా చేయాలండి. కాకరకాయ అనేది సర్వరోగ నివారిణి అండి. కాకరకాయ అనేది ఎక్కువ తీసుకోవాలి, హెల్త్కి చాలా మంచిది. సో పిల్లలనే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి నేను చేసిన విధంగా చేస్తే కనుక. అలానే ఇటువంటి రెసిపీస్ చాలా ఉన్నాయి చూడండి. ఇలా పిండేసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసుకోవాలండి. సో ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసుకొని అది వేడైన తర్వాత మనం పిండుకున్న కాకరకాయ కాయలు ఉన్నాయి కదండి, వాటిని డైరెక్ట్గా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని సెవెంటీ పర్సెంట్ వరకు కూడా కుక్ అయ్యే వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి ఈ ఆయిల్లోనే. సో సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలండి. మీలో ఎంతమందికి ఇష్టం అండి కాకరకాయ అంటే? నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి కూడా నేను చేదుగా అనిపించినా కూడా తినేదాన్ని. బట్ ఇప్పుడు చేదు లేకుండానే నేనే ట్రై చేసి తింటున్నానండి. నాకు చాలా ఇష్టం అండి కాకరకాయతో. చాలా రెసిపీస్ ఉన్నాయి నా ఛానల్లో, ఎవరికైనా కావాలంటే కనుక చూడండి. అలానే కాకరకాయ పచ్చడి కూడా ఉందండి. ఓకే అండి, ఇప్పుడు మనం దీంట్లోకి స్టఫ్ కోసం వెల్లుల్లిపాయ రేకలు, అలానే ఆనియన్స్ అండి, పెద్ద సైజువి రెండు ఆనియన్స్ అండి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. అంటే ఉప్పు అనేది ఆల్రెడీ మనం కొంచెం ముందుగా మనం అందులో వేసాం కదండి, జస్ట్ కొంచెం ఉప్పు అనేది ఉంటుంది. అందుకని నేను హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా తీసుకోవచ్చు, బట్ నేను నాకైతే హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. సో ఈ పేస్ట్ని మనం కాకరకాయలో మిడిల్లో పెట్టేసుకోవాలండి, అన్నిట్లో మనం పెట్టేసుకోవాలండి.
సో వీటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. అలానే ఇది పెట్టిన తర్వాత కూడా ఇంకా కొంచెం మిగులుతుంది, దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందా మనం ఫ్రై చేసిన కడాయి ఉంది కదండి, అందులోనే మనం ఆయిల్ సరిపోతే అందులోనే వేసేయండి, సరిపోకపోతే కనుక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. నేను ఒక two tablespoon oil add చేసుకున్నాను. అందులో మనం ఫిల్ చేసుకున్న కాకరకాయలు మొత్తాన్ని వేసేసుకోండి. తర్వాత మనకు మిగిలింది కదండి పేస్ట్, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని సో మొత్తాన్ని కూడా మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి మొత్తాన్ని కూడా మనం ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై అయిపోవాలి. సో నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కలుపుకుంటూ మొత్తాన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తుంటే స్మెల్ అనేది భలే వస్తుందండి, చాలా బాగుంది. సో ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ఈ రెసిపీ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ బెల్లం అండి, బెల్లం పౌడర్ యాడ్ చేయాలి. సో ఇది కూడా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. జస్ట్ కొంచెమేనండి. ఇది వేసిన తర్వాత మొత్తం కూడా ఫ్రై చేసేసుకోవాలి. దగ్గరకు వచ్చేస్తుంది, ఫ్రై అయిపోతుంది. ఇందులో నేను యాక్చువల్ కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, బట్ నా దగ్గర అవైలబుల్గా లేకపోవడం వల్ల నేను కొంచెం కరివేపాకు వేసుకున్నానండి స్మెల్ కోసం. సో ఆ విధంగా మీరు కూడా కావాలనుకున్న వాళ్ళు కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర ఉంటే కనుక కొత్తిమీర వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన చేదులేని కాకరకాయ ఉల్లికారం రెడీ అండి. సో మీకు ఎలా అనిపిస్తుంది? ఒక్క కాకరకాయతోనే మనం రైస్ మొత్తం కూడా తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగా కలుస్తుంది. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడానికి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.